కాయలు కాల్చి పైన తొక్క తీసి గ్రేటర్ క్యారెట్ కూరతో కష్టపడి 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 చేసిన తాటి బేసన్లో కాస్త ముద్ద అయ్యేటట్టుగా, దీనికి ఓ పెద్ద కొలతలో ప్రమాణం ఏం కాదండి, కొంచెం ఇలాగా ఇందులో బెల్లం చూసారా, ఇలా చేతికి అంటుకోకుండా ఇలా ముద్ద అయ్యేంత వరకు ఇలా, మరీ ఎక్కువైనా గట్టిగా అయిపోతాయండి. నేనైతే కాస్త ఒక పెద్ద కప్పుతో పిండి, పెద్ద కప్పుతో బెల్లం వేసాను. బూర్లు ముద్దలా అయిందనమాట అంతే. ఇది ఇలా తీసి అలా నూనెలో వేసాను అన్నమాట. వేగుతున్నాయి. పిండి రెడీ. ఇవి చిన్న చిన్న పునుగుల్లాగా వేస్తున్నానండి. మామూలు చిన్న బూర్లు పునుగులు అలా అంటారు కదా, ఇవి వేగాక తీసేసుకోవడమే. ఈ ప్రొసీజర్లో మొత్తం కష్టతరమైంది ఏంటంటే తాటి గుజ్జు తీయడం. తర్వాత మరి కాస్త ఇదేదో పెద్ద పిండి వంట లాంటిదే, నిలవ ఉంటే ఉంటాయి. చాలామందికి ఈ వంట తెలియదు కదండి. చెరుకు నాలుగు ఇచ్చామంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు మనతో పాటు. అంతమందికి రాదు కదండి వండుకోవడం కొన్ని కొన్ని వంటలు. అదొక సరదా, ఇయర్లీ వన్స్ ఒక్కసారి వస్తాయి. మొదట కాస్త రాలేదు కానీ తర్వాత కొంచెం మళ్ళీ వరిపిండి కలిపాను. వేగంగానే తీసేసుకోవడమే. మరీ హైలో కాకుండా కాస్త సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఇవేంటో నాకు గులాబ్ జామున్లా కనిపిస్తున్నాయి. చిన్నప్పుడు మా తాతగారి ఇంట్లో తాటిపేసిని తీయడానికి ఇప్పుడు మనం జల్లిస్తున్నారే ఇసుక జల్లెడి, అది ఇత్తడిది చేయించారు మా నాయనమ్మ గారు. చాలా పెద్దదే, ఇప్పుడు మన ఇసుక జల్లించే అంత జల్లెడి. కాకపోతే ఇంటి పనుల్లో వాడేదనమాట.
ఒక పదో పదిహేను తాటికాయలు మా పనాడు గోడకు పెట్టి దాన్ని నడానికి పెట్టుకొని పైనుంచి చేస్తూ ఉంటే కింద నుంచి మేము గుజ్జు అంతా పట్టుకెళ్ళిపోయి తినేసేవాళ్ళం. నాకు అది ఇప్పటికీ కూడా బాగా గుర్తు. పెద్ద తాతగారి పిల్లలు మేము కూడా పెద్ద ఉమ్మడి కుటుంబం మాది. ఆ రోజులు ఎన్ని స్మృతులు తెచ్చింది. ఇదే తాటికాయ వచ్చే సంవత్సరానికి వచ్చే సంవత్సరానికే ఉన్నానా దీపావళికి తేగై కూర్చుంటుంది. పుట్టలో వేసుకోవడానికి తేగ, తినడానికి బుర్రగుంజు. ప్రకృతి మనకి ఎన్ని రకాలు ప్రసాదించిందండి. ఒకే దాంట్లోంచి ఒక తాటి చెట్టుకి ఎన్ని ఉపయోగాలు. మత్తు కలిగించే కళ్ళు అనే పదార్థంతో పాటు తాటికాయలు, తాటి బూర్లు వేసుకోవడానికి ఇందులో గుజ్జు, లాస్ట్కి తేగ, బుర్రగుంజు అన్నీ కూడా మంచి బలవర్ధకమైన ఫుల్ ఫైబర్ ఉన్న పదార్థాలండి. ఎంత ఆరోగ్యకరమైన పదార్థాలు కాస్త కష్టమైన చేసుకోవాలి. చూసారా, బంగారు రంగులో వచ్చేసాయి. నిలవ ఉంటే నిలవ కూడా ఉంటాయండి. రెండో వాయి వేసాను, అయిపోయింది. ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోద్దండి, ఎందుకంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్తే ఫైబర్ తినండి, ప్రోటీన్, విటమిన్స్, మిర మినరల్స్ అంటున్నారు చూసారా, అన్నీ కూడా ఇందులో పుష్కలంగా ఉన్నాయి. మరింత అమృ అమృతమైన ఆహారం కాస్త కష్టమైన వండుకోవాల్సిందే, తినాల్సిందే.